Hello friends, welcome to our channel how to make. ఈరోజు మనం చేయబోయే ఐటెం ఆనియన్ సమోసా. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. మైదా ఒక కప్పు, గోధుమ పిండి ఒక కప్పు, అటుకులు ఒక కప్పు, ఉల్లిపాయ ఒకటి, కారం ఒక టేబుల్ స్పూన్, ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్, ఉప్పు ఒక టేబుల్ స్పూన్, చాట్ మసాలా చిటికెడు, కార్న్ఫ్లోర్ ఒక టేబుల్ స్పూన్, సన్నగా తరిగిన మిరపకాయలు రెండు, సన్నగా తరిగిన కొత్తిమీర మరియు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో ఒక కప్ మైదా, ఒక కప్ గోధుమ పిండి, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు మరియు రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఆ పిండిని ఒక గంట నానడానికి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయ ఒకటి, ఒక కప్ అటుకులు, ఒక టేబుల్ స్పూన్ మిర్చి పౌడర్, చిటికెడు చాట్ మసాలా, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, సన్నగా తరిగిన మిరపకాయలు, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, సన్నగా తరిగిన కొత్తిమీర వేసి బాగా కలుపుకుంటే స్టఫింగ్ రెడీ అవుతుంది. ఇప్పుడు ముందుగా తయారు చేసి పెట్టుకున్న పిండిని తీసుకొని పెద్ద నిమ్మకాయ సైజ్ బాల్స్ లాగా చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క బాల్ని తీసుకొని పొడిపిండి వేసుకుంటూ చపాతీ రోలర్తో వీలైనంత పల్చగా రోల్ చేసుకోవాలి. ఇప్పుడు చపాతీలని స్క్వేర్ షేప్లో కట్ చేసి తవాపై ఒక పది సెకండ్ల పాటు రెండు వైపులా వేడి చేసుకోవాలి. ఇప్పుడు దాన్ని ఎంత సమోసా కావాలో అంత వెడల్పుతో స్ట్రిప్స్ లాగా కట్ చేసుకొని ట్రయాంగిల్ షేప్లో రోల్ చేసి ముందుగా చేసుంచిన స్టఫింగ్ని పెట్టి కొసలను కార్న్ఫ్లోర్ కలిపిన వాటర్తో తడిపి సమోసా క్లోజ్ చేసుకోవాలి. ఇలాగే మిగతా సమోసాలన్నీ రెడీ అయ్యాక ఒక ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కాక సమోసాలను డీప్ ఫ్రై చేసి ఫ్రై అయిన సమోసాలను టిష్యూ పేపర్పై పక్కకు పెట్టుకోవాలి. వేడివేడి ఆనియన్ సమోసా రెడీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. మరియు మా ఛానల్కి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.